హాయ్ అండి.
హాయ్.
ఈరోజు బడ్జెట్ జరిగింది కదా, యూనియన్ బడ్జెట్లో ట్వెల్వ్ ల్యాక్స్ వరకు up to twelve lakhs no tax అనేది అనౌన్స్ చేశారు nirmala sitharaman. సో దాని మీద మీ కామెంట్?
ఏమీ లేదు, మిడిల్ క్లాస్ వాళ్ళు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు up to seven seven point five lakhs వరకు ట్యాక్స్ లేదు లాస్ట్ రెజ్యూమ్. ఇప్పుడు న్యూ రెజ్యూమ్ వల్ల మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైతే బిలో ట్వెల్వ్ ల్యాక్స్ ఉంటారో వాళ్ళకందరికీ బెనిఫిట్ జరుగుతుంది. సో that ఆ మనీని వాళ్ళు రోజు అవసరాలకి వాడుకోవచ్చు. So good initiative by the Sita Nirmala Sitharaman, because every time she ఇప్పుడు వరకు తను ప్రతిదీ జిఎస్టీ అన్ని రేట్స్ పెంచుతూనే ఉంది. This is the first time అనమాట తను రేట్స్ తగ్గించి ఒక మిడిల్ క్లాస్ గురించి ఆలోచించింది ఇదే మొదటిసారి అనమాట. ఆవిడ మేబీ టెన్ ఇయర్స్ అయినట్టుంది ఆవిడ ఫినాన్స్ మినిస్టర్ ఒక ఇప్పుడు వరకు చేసి. Okay, I'm this is the first time want appreciate her because of her initiation and new tax regime.
Yeah, ఇది కొత్త revolution for two thousand twenty five. So giving relaxation from seven lakhs to twelve lakhs is a beneficial for middle class family. And also there will be a standard deduction for seventy five thousand, then almost it is comes under twelve thousand seven seventy five thousand under. So it is,
So middle class పీపుల్కి ఇది ఖచ్చితంగా బెనిఫిట్ అని అంటారా?
yeah, exactly.
Hi bro,
Hi.
Budget release అయింది కదా, యూనియన్ బడ్జెట్లో Nirmala Sitharaman up to twelve lakhs వరకు ఉన్న వాళ్ళకి ఇన్కమ్, సో income tax అనేది లేకుండా చేశారు.
హ్మ్. హ్మ్. చూసాను. ఓకే.
సో దీనివల్ల ఎవరికి ఉపయోగం, దీని మీద మీ కామెంట్?
ఉపయోగం అంటే ట్వెల్వ్ ల్యాక్స్ లోపు నో income tax అన్నారు.
ఎస్.
సో ఇప్పుడు పాత దాంట్లో చూసుకున్నట్టయితే మనకి కొంచెం income tax కట్ చేసేవాళ్ళు. సో వాళ్ళ స్ట్రాటజీ స్ట్రాటజీ ఏంటంటే జస్ట్ అందరినీ కొత్త ఇన్కమ్ ట్యాక్స్కి కన్వర్ట్ చేయడానికి ఒక స్ట్రాటజీ ప్లే చేస్తారు అంతే. బట్ దీనివల్ల మిడిల్ క్లాస్ వాళ్ళకి ఉపయోగం ఉంటుండొచ్చు బిలో టెన్ ల్యాక్స్ ఉన్న వాళ్ళకి. బట్ అబోవ్ టెన్ ల్యాక్స్ ఉన్న వాళ్ళకి పెద్ద యూజ్ ఏమి ఉండదు. సో బ బట్ వాళ్ళు ఏంటంటే థింకింగ్ ఏంటంటే అందరినీ న్యూ ట్యాక్స్కి కన్వర్ట్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఈ కొంచెం బెనిఫిట్స్ అనేవి ఉంటాయి అనుకుంటా మేబీ. సో దానివల్ల అందరినీ ఆల్రెడీ మనకి అన్నీ ఇంక్రీజ్ అవుతున్నాయి, రేట్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి. సో ఇదివరకు ఫైవ్ టు సిక్స్ అనేది మినిమం శాలరీ ఇన్కమ్, ఇప్పుడు సో ట్వెల్వ్ దాకా కన్వర్ట్ అయింది. సో ఆ స్ట్రాటజీ ప్లే చేసి అందరినీ న్యూ ఇన్కమ్ ట్యాక్స్కి కన్వర్ట్ చేసేసి ఇదంతా కొంచెం తగ్గించుకుందామని చూస్తున్నాను అనిపిస్తుంది. బట్ మేబీ కొంచెం ఒక ten thousand fifteen thousand save అవుతుండొచ్చు, but మరీ అంత ఇంప్రూవ్మెంట్ అయితే ఏముండదు.
Hi bro, ఈరోజు బడ్జెట్ అనేది రిలీజ్ అయింది కదా, So Nirmala Sitharaman twelve lakhs వరకు అప్ టు ట్వెల్వ్ ల్యాక్స్ అయితే no income tax అన్నారు.
Hi. Okay. No income tax.
So దానిపైన మీ opinion?
It's good.
Okay
మా అంటే మీడియం శాలరీ ఉన్న వాళ్ళందరికీ ఇది బెనిఫిట్. ఎందుకు ఇయర్లీ థర్టీ ఫైవ్ థౌసండ్ అందరికీ సేవ్ అవుతుంది. ఇంక మామూలుగా అయితే అందరికీ benefit benefit
okay, so middle class వాళ్ళకి ముఖ్యంగా బెనిఫిట్ అవుతుంది అంటారు.
బెనిఫిటే కదండి. ట్వెల్వ్ ల్యాక్స్ అయినా ఈ రోజుల్లో మినిమం వన్ ల్యాక్ అనేది అందరికీ కామన్ శాలరీ. ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి అది సరిపోదు కూడా. దాంట్లో ట్యాక్స్ అంటే ఇంకా ఇబ్బంది అవుతుంది చాలా మందికి.
అవును,
సో ఇది కొంచెం benefits.
okay okay, thank you.
Thank you.